పాలను తోడువేస్తే పెరుగవుతుంది. పెరుగుని చిలికితే వెన్నొస్తుంది. వెన్నను కరిగిస్తే నెయ్యి వస్తుంది. పాలకంటే ఖరీదైనది పెరుగు. పెరుగు కంటే ఖరీదైనది వెన్న. వెన్న కంటే ఖరీదు అయినది నెయ్యి. అయినా వీటి నాలుగింటికి నాలుగింటి రంగు ఒకటే. పదే పదే కష్టాలు వస్తే వచ్చినప్పటికీ ఏ మనిషి అయితే తన రంగును మార్చుకోడో సమాజంలో అతనికి విలువ పెరుగుతుంది. జీవితాన్ని నవ్వుతూనే గడుపు. ఎందుకంటే నీకు తెలియదు ఇంకెంత ఉంది అనేది. జీవితంలో కొంత సమయం చెడ్డదవ్వచ్చు, కానీ జీవితం అంతా కాదు. అహంకారం ఒక మత్తు లాంటిది. తనకు తప్ప అందరికీ తెలుస్తుంది బాగా ఎక్కిందని. జనాన్ని పోగొట్టుకున్నానని భయపడకు. భయపడాల్సింది దేనికంటే అందరి బాగోగులు చూస్తూ చూస్తూ నీకు నువ్వే పోగొట్టుకోమాకు. ఒకవేళ ఉపవాసం కలిగి ఉంటే భగవంతుడు సంతోషిస్తాడు అంటే ఈ లోకంలో ఖాళీ పొట్టతో ఉన్న బికారి అందరికంటే సుఖవంతమైన మనిషి అవుతాడు. ఎవరి మీదైనా ఈర్ష్య కలిగి ఉంటే వాళ్ళను నువ్వేం చేయలేవు. కానీ నీ నిద్ర, మనశ్శాంతి మాత్రం ఖచ్చితంగా పోగొట్టుకుంటావు. మంచివానిగా ఉండడానికి ఇతరులను చూసి కాపీ కొట్టవలసిన పని లేదు. నీకు నువ్వుగా మంచివాడిగా ఉంటే జనం నిన్ను చూసి కాపీ కొడతారు. గుర్తుంచుకో, జీవితంలో కింద పడకుండా గాయపడకుండా ఎవ్వరూ ఉండరు. అయినా సరే లెగిసి ముందుకు వెళ్ళేవాడిదే జీవితం.